హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫినిషింగ్ నీట్గా రావాలంటే హ్యాండ్స్ని ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. అయితే ఇక్కడ చూడండి, నాకు హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ కొంచెం తక్కువ వచ్చిందనమాట. ఇది చూసారు, ఇలా క్రాస్గా వచ్చింది కదా, ఇక్కడ చిన్న జాయింట్ పడుతుంది. అయితే చాలామంది చాలామంది అని కాదు, నేనైనా సరే కొత్తలో ఇది చిన్నదే కదా అని వదిలేశాను. కానీ ఇక్కడ ఫినిషింగ్ అనేది మిస్ అయిందనమాట. దానివల్ల బ్లౌజ్ తిప్పినప్పుడు లుక్ అనేది అస్సలు బాగాలేదు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంత చిన్న జాయింట్ పడినా కూడా వేసేస్తాను. సో మీరు కూడా అంతే, మీరు చిన్న జాయింట్ పడినా కూడా ఇలాగా జాయిన్ చేసేసుకోండి, మంచి ఫినిషింగ్ వస్తుందండి. చిన్న చిన్న పనుల వల్లే మనకి ఫినిషింగ్ అనేది పోతుంది అనమాట. మనం ఏం కాదులే అని చెప్పేసి నిర్లక్ష్యం చేసామనుకోండి, బ్లౌజ్ మొత్తం రెడీ అయిన తర్వాత లుక్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇలా ఉల్టా తిప్పేసేయండి, అయిపోయింది. ఇప్పుడు ఒక హ్యాండ్ చూపిస్తాను, వీలైతే రెండో హ్యాండ్ కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ పెద్ద బార్డర్ ఉన్నది రెండు పీసెస్ కింద కట్ చేసేద్దాం. ఒకటి ఒక హ్యాండ్కి, ఇంకొకటి ఇంకొక హ్యాండ్కి. ఫస్ట్ అయితే ఒక హ్యాండ్ చూపిస్తాను, వీలైతే రెండో హ్యాండ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ జాయింట్ వేసుకుంది కదా, ఈ మార్కింగ్ అనేది ఈ మార్కింగ్ అనేది ఉల్టా పెట్టేస్తానండి. నాకు బయట కనిపించాలి, లేకపోతే సైడ్ జాయిన్ చేసేటప్పుడు నాకు ఇబ్బంది అవుతుంది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని లైన్ మీద కుట్టు పడేటట్టు ఇంకో స్టిచ్ వేయండి. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి ఇలాగా. మొత్తం అంతా నీట్గా ఇలాగా ఫింగర్ తోటి ప్రెస్ చేసుకుని అంతా జాయిన్ చేసేయండి ఇలాగా. మనకి ఎక్కువ క్లాత్ ఏం అవసరం లేదు, కొంచెమే, జస్ట్ కొద్దిగా జాయింట్ అంతే. ఇలా నీట్ నీట్గా చేత్తోటి అద్దుకోవాలండి ఇలా మొత్తం కూడా. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు మనకి ప్లస్ గుర్తు రావాలి అంటే ఈ మిడిల్ చిన్న టక్ పెట్టండి. మనం కుట్టేసిన తర్వాత ప్లస్ గుర్తు రావాలి అంటే ఇలా సగం కింద ఇలాగా హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. అప్పుడు ప్లస్ గుర్తు అనేది మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా ఉందో. అయితే మనకి ఇక్కడ బార్డర్ పెద్దగా ఉంది కాబట్టి ఒరిజినల్ క్లాత్కి మనకు అతుకు పడలేదు. అయితే ఒరిజినల్ క్లాత్ కూడా అతుకు వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇక్కడ కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, మనకి ఇక్కడ కట్ చేస్తాం కదా ఈ పీస్, ఈ పీస్ అనేది మనం సైడ్కి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అవసరం లేదు, చెప్తున్నాను మీకు. ఎప్పుడైనా ఇలాగ వస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.